అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. సంక్రాంత్రి వేళ హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, అమెరికా నుంచి, అనేక దేశాల నుంచి ఆంధ్ర ప్రాంతానికి సంక్రాంత్రి వేళ ఉద్యోగులు వెళ్తారు. అయితే ఇక్కడ ఊరు రమ్మంది, ఉద్యోగం వద్దంది, ఊరు రమ్మంది, ఉద్యోగం వద్దంది. దీనికి కారణాలు ఏంటంటే, ఎవరైతే ఈ ఆంధ్ర ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళి పనిచేసి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ సమస్యలు బాగా తెలిసిన వ్యక్తిగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఊరు రమ్మంటుంది, ఊరు రమ్మంది, ఉద్యోగం వద్దంది. దీనికి కారణం ఏంటంటే, ఉద్యోగులకి కనీసం సంక్రాంతికి 4 నుంచి 5 రోజులు సెలవులు మాత్రమే ఇస్తారు. కొన్ని కంపెనీలు అయితే 3 రోజులే ఇస్తారు, కొన్ని కంపెనీలు 4 రోజులే ఇస్తారు. అంటే భోగి రోజు కూడా బయలుదేరి, భోగి రోజు ఉదయం బయలుదేరి, భోగి రోజు సాయంత్రం దిగి, నెక్స్ట్ రోజు సంక్రాంతి చేసుకొని, ఆ నెక్స్ట్ రోజు కనుమ చేసుకొని, కనుమ రోజు సాయంత్రం మళ్ళీ ఎక్కి మళ్ళీ హైదరాబాదు లేకపోతే బెంగళూరు మళ్ళీ వెళ్ళిపోయే ప్రయత్నం ఏదైతే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉద్యోగ పరిస్థితులు గమనించినట్లయితే మీరు 3 రోజులు సెలవు తీసుకుంటేనే మీకు సెలవు మంజూరు చేస్తాం, 4 రోజులు తీసుకుంటేనే మీకు సెలవు మంజూరు చేస్తాం. మనం వెళ్ళేటప్పుడు ఎప్పుడు లీవ్ తీసుకుంటున్నాం, ఎప్పుడు వెళ్తున్నాం అని ఖచ్చితంగా మెన్షన్ చేసి సైన్ చేస్తేనే వాళ్ళు లీవ్ పర్మిషన్ ఇస్తారు. అలా కాకుండా అయితే మాత్రం నాకు 3 రోజులు కావాలి, 5 రోజులు కావాలంటే ఎట్టి పరిస్థితులు ఇవ్వట్లేదు. ఉద్యోగం ఏమో వద్దంటుంది, ఊరేమో రమ్మంటుంది. ఇలాగా ఎంప్లాయీస్ యొక్క మనసులు పండగ వేళ ఎస్పెషల్లీ సంక్రాంతి వేళ మనసులు ఊగిసలాడతాయి. అందుకే ఊరు రమ్మంది, ఉద్యోగం వద్దంది. అదేవిధంగా ఏవైతే బస్సులు ఉంటాయో, ట్రైన్స్ ఉంటాయో, ట్రైన్స్ ఆల్రెడీ ఫుల్ అవుతాయి. ట్రైన్ టికెట్లు ముందుగా బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ లీవ్ ఇస్తారో లేదో తెలియదు. ఒక లీవ్ ఇచ్చినా ఆ టికెట్ బుక్ చేసుకునే టైంకి ఇవ్వాలి. ఆ టికెట్ బుక్ అయితే అదే టైంకి లీవ్ ఇవ్వరు. సరే బస్సులోనే వెళ్దాం అనుకుంటే ఈ బస్సులకి హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి 2000, బెంగళూరు నుంచి విశాఖపట్నానికి 3000. ఇంత ఘోరంగా ప్రభుత్వాలు కూడా పండగ సమయంలో బస్సులు, ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉంటాయో ఆర్టీసీ బస్సులు పెంచడం, ప్రైవేట్ బస్సుల యొక్క ఛార్జీలు నియంత్రణ చేయడం చాలా ఇంపార్టెంట్ అంశం. ఉద్యోగులు పండగలకి వెళ్ళలేక, ఇక్కడ ఉండలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం పండగ సమయంలో కూడా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ప్రైవేట్ ఎవరైతే ట్రావెల్స్ వాళ్ళు ఉంటారో, అదే ప్రభుత్వం సంబంధించిన ఆర్టీసీ ఉంటుంది, వీళ్ళతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి మినిమం ఇంతకు మించి ఛార్జీ తీసుకోకూడదని ఖచ్చితంగా ఒక ప్రణాళిక వేయాల్సిన అవసరం ఉంటుంది. అంతకు మించి తీసుకుంటే కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఇక్కడ ఉన్న ఊరికి వెళ్ళలేక, ఉద్యోగాన్ని వదులుకోక వాళ్ళ మనసులు ఊగిసలాడతాయి. వాళ్ళ పరిస్థితిని కూడా గమనించాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం కూడా ఈ ఆర్టీసీ ఏదైతే బస్సు ఛార్జీలు ఉన్నాయో పండగకి ఊరు వెళ్ళే వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళాలి. ఆ ఛార్జీలు ప్రైవేట్ యాజమాన్యాలు పెంచుకుంటే ట్రావెల్స్ మినిమం ఎంత ఫిగర్ అని పెట్టాలి, అన్లిమిటెడ్గా ఎంతైనా పెట్టుకోవచ్చు అనేది చాలా తప్పుడు విషయం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ సెలవు పెట్టుకొని వాళ్ళ జీతాలతోటి వెళ్ళే ఏదైతే జరుగుతుందో ప్రక్రియ ఉందో చాలామంది ఈ విషయం మీద నాకు మాట్లాడమని చెప్పారు. నారాజు గారు, మీరు అన్ని విషయాల మీద మాట్లాడతారు, ఈ ఒక్క విషయం మీద మాట్లాడండి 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 అని అడిగారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఏపీ ప్రభుత్వం కావచ్చు, ఈ బస్సు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఏదైతే ఆ ప్రైవేట్ యాజమాన్యాలతోటి ప్రైవేటు ట్రావెల్స్ తోటి ఖచ్చితంగా సంప్రదించి మినిమం ఛార్జీ ఎంత అమౌంట్ ఇంతకు మించి ఉండకూడదని కఠిన నిబంధనలు పెట్టకపోతే మాత్రం చాలా ప్రయాణికులు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి ఊరికొచ్చే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఈ ఛార్జీలను మోత తగ్గించాలని నేను కోరుతాను. Thank you.